Tirumala Tirupati వెళ్ళినప్పుడు కొండ కింద చూడవలసిన ప్రదేశాలు. మొదటిగా దర్శించవలసింది పద్మావతి అమ్మవారి ఆలయం. ఇక్కడ అమ్మవారికి కోరికలు చెప్పిన తరువాతే స్వామివారికి చెప్పాలి అనేది ఇక్కడ ఆచారం. రెండవది కపిలతీర్థం. ఎత్తైన కొండల నడుమ ఆంజనేయ స్వామి ఆలయం మనకు దర్శనమిస్తుంది. అద్భుతమైన జలపాతం కూడా ఈ కపిలతీర్థంలో మనం చూడవచ్చు. మూడవది ఇస్కాన్ టెంపుల్. రాధాకృష్ణులు, గోపికల విగ్రహాలు మిరుమిట్లు గొలిపే కాంతులతో మనకు దర్శనమిస్తాయి. మ్యూజియం కూడా ఇక్కడ చాలా ప్రత్యేకం. నాలుగవది గోవిందరాజస్వామి ఆలయం. పడుకొని దర్శనమిచ్చే స్వామి విగ్రహం, ఎత్తైన గోపురాలు, వాటిపై ఉండే శిల్పకళా నైపుణ్యం ఇక్కడ చాలా ప్రత్యేకం. ఐదవది శ్రీనివాస మంగాపురం. కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా మనకు ఇక్కడ స్వామివారు దర్శనమిస్తారు. స్వామి కళ్యాణం ఇక్కడే జరిగిందని చెబుతారు. ఆరవది శ్రీవారి మెట్టు, అలిపిరి. నడక మార్గాన స్వామివారిని చేరుకునేవారు ఇక్కడి నుంచే ప్రయాణం సాగిస్తారు. ఏడవది ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం కూడా కొండ కింద చూడవలసిన ప్రదేశాలలో ఒకటి. ఏడవది జూ పార్క్. లయన్ సఫారీ ఇక్కడి జూ పార్క్లో చాలా ప్రత్యేకం. తొమ్మిదవది చంద్రగిరి కోట. పాతకాలపు విగ్రహాలు, వస్తువులు ఇక్కడి మ్యూజియంలో మనం చూడవచ్చు.